సేద్యమంటేనే సమస్యల సుడిగుండమని, అష్టకష్టాలు పడి పంటలు పండించినా మద్దతు ధర గిట్టుబాటు కాదని తలపండిన రైతులే వ్యవసాయ కూలీలుగా మారుతున్న రోజులివి. అలాంటిది ఇంజనీరింగ్ పట్టా పుచ్చుకుని వ్యవసాయ అనుబంధ రంగాల్లో రాణిస్తున్నాడు మెదక్ జిల్లాకు చెందిన ఓ యువ రైతు. ఏసీ గదుల్లోని సాఫ్ట్వేర్ కొలువుల కోసం ఆరాట పడకుండా పెరటికోళ్ల పెంపకం చేపట్టి సేద్యంలోనూ లాభాలు తథ్యమని నిరూపిస్తున్నాడు. తనకున్న పద్నాలుగు ఎకరాల వ్యవసాయ భూమిలో రెండున్నర లక్షల రూపాయల పెట్టుబడితో పెరటికోళ్ల పెంపకం చేపట్టి లక్షల్లో ఆదాయం ఆర్జిస్తున్నాడు. నేటి యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్న యువ రైతు గోమారం అచ్యుత్ రెడ్డిపై ప్రత్యేక కథనం.
మెదక్ జిల్లా శివ్వంపేట మండలం చెంది గ్రామానికి చెందిన గోమారం అచ్యుత్ రెడ్డి ఇంజనీరింగ్ చదువుకున్నాడు. అచ్యుత్ది వ్యవసాయ కుటుంబం. ఇతనికి పద్నాలుగు ఎకరాల భూమి ఉంది. ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుకుంటున్నప్పుడే ఉద్యోగం కోసం ఎవరిపైనా ఆధారపడకుండా స్వయం ఉపాధి పొందాలని నిర్ణయించుకున్నాడు. సేంద్రియ సేద్యంపై అప్పుడప్పుడే ప్రజల్లో అవగాహన పెరుగుతోంది. అయితే వ్యవసాయం చేస్తే లాభాలు రావటానికి సమయం పడుతున్నది అనేది గ్రహించిన అచ్యుత్ వ్యవసాయ అనుబంధ రంగాలపై దృష్టి సారించాడు. తనకున్న పద్నాలుగు ఎకరాల భూమిలో రెండు లక్షల యాభై వేల రూపాయల పెట్టుబడితో పెరటి కోళ్ల పెంపకం ప్రారంభించాడు. మొదట్లో ఒడిదుడుకులు ఎదురైనా తట్టుకుని నిలబడ్డాడు. నేడు లాభాలు గడిస్తున్నాడు. ఫ్రీ రేంజ్ పద్ధతుల్లో కోళ్లను పెంచుతున్నాడు అచ్యుత్ రెడ్డి. పెరటి కోళ్లకు ఎటువంటి ఇంజెక్షన్లుగాని మందులుగాని వాడకుండా కేవలం పోషకాలు ఉన్న దానాను అందిస్తున్నామని చెప్తున్నాడు. తద్వారా కోడి మాంసంలో, గుడ్లలోనూ పోషకాలు మెండుగా లభిస్తున్నాయని అంటున్నాడు. ఇలాంటి పోషకాలతో కూడిన నాణ్యమైన మాంసాన్ని, గుడ్లను వినియోగదారులకు అందిస్తున్నాడు. కాబట్టి లాభాలు సొంతమవుతున్నాయని అచ్యుత్ హర్షం వ్యక్తం చేస్తున్నాడు. ఈ రంగం వైపు రావాలనుకునే వారికి సలహాలు, సూచనలు అందిస్తామంటున్నాడు.
నేను ఈ ఫామ్ని రెండు వేల పదిహేనులో ఐదు వందలు అసిల్ కోళ్ళతో ప్రారంభించడం జరిగింది. అయితే ఈ ఫార్మింగ్ రంగానికి నేను రావడానికి కారణం ఏంటంటే, మొదట నేను వ్యాపార అవకాశాల కోసము ఎలక్ట్రిక్ ఇంజనీర్ తీసుకోవడం జరిగింది బీటెక్లో. అయితే మూడో సంవత్సరం రాగానే మనకు వాళ్ళు జాబ్ ఓరియంటెడ్గానే మాత్రమే ట్రైన్ చేయడంతో నేను ఏదన్నా చేయాలి, మూడో సంవత్సరం చేయాలన్న ఉద్దేశంతో ఈ అగ్రికల్చర్ సైడ్ ఆలోచించాను. ఎందుకోసం అంటే మనకున్న రిసోర్సెస్ ఏంది అని చూస్తే పొలం మాత్రమే ఉంది, అందరిలాగే మనకు కూడా పొలం మాత్రమే ఉంది. సో ఈ పొలంలో మనం ఏం చేయొచ్చు బిజినెస్ పరంగా అని ఆలోచిస్తే ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఒకటి అనిపించింది. కానీ ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలంటే మూడు సంవత్సరాలు మనం పొలాన్ని మళ్ళీ ఆర్గానిక్ మార్చుకోవాలి, చాలా టైము ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటుంది. సో అప్పుడు మనకు ఎక్కువగా ఈ కోళ్ళ వినియోగం అనేది ఎక్కువగా ఉంది. తెల్ల కోళ్ళు కానీ తెల్ల గుడ్లు కానీ చాలా వరకు వినియోగంలో ఉండే. సో దానికి ప్రత్యామ్నాయంగా మనం ఈ పెరటి కోళ్ళను ఎందుకు అభివృద్ధి చేయొద్దు అనే ఉద్దేశంతో ఈ న్యూట్రిఫ్రెష్ ఎక్స్ అనే ఫామ్ని మేము స్టార్ట్ చేయడం జరిగింది. అంటే పెరటి కోళ్ళు కేవలము ఫామ్లో పెట్టి పెంచడమే కాకుండా వీటిని బయట ఏదైతే మనం ఊర్లో క్రియేట్ చేసిన పద్ధతులని బయట కూడా వదిలేసి ఈ బయటే ఎక్కువ కాలం ఉండేటట్టు మనం చేయడాన్ని ఫ్రీ రేంజ్ ఫార్మింగ్ అంటారు. అట్లా ఆ ఫ్రీ రేంజ్ ఫార్మింగ్ని మేము స్టార్ట్ చేయడం జరిగింది. అయితే అప్పటిగా అప్పుడున్న పరిస్థితుల్లో అవగాహన లేక, మనకు ఎవరు సాయం లేక, ఇంటర్నెట్ కూడా ఎక్కువ లేక మనము చాలా వరకు లాస్ అయిపోయామండి. సో అట్లా లాసెస్ నుంచి మనం ఆ మిస్టేక్స్ నుంచి నేర్చుకొని మనం తర్వాత మళ్ళీ ఈ గుడ్లు పెట్టే కోళ్ళను తెచ్చుకొని మనం వాటిని పెంచిన తర్వాత మంచి ప్రొడ్యూస్, అంటే మనం ఎట్లయితే గ్రీన్ ఫాడర్తోని అన్ని విధాలుగా మనము నాలెడ్జ్ గెయిన్ చేసి ఈ గ్రీన్ ఫాడర్తో గుడ్లు ఉత్పత్తి చేసిన తర్వాత మనకు మార్కెటింగ్ అనే సమస్య మళ్ళీ రావడం జరిగింది. అంటే మనం ఎంత మంచి గుడ్డు ప్రొడ్యూస్ చేసినా అది ఐదు రూపాయలకు నాలుగు రూపాయలకు ట్రేడర్స్ దగ్గరికే పోతుంది. సో ఇట్లయితే కాదు, మనం ఏదైనా కొత్తగా చేయాలనే ఉద్దేశంతో ఈ ఫామ్ టు టేబుల్ అని చెప్పేసి ఈడ మెదక్ జిల్లాలో మా ఫామ్లో పెట్టిన గుడ్లని నేరుగా హైదరాబాద్లో కస్టమర్స్కి ఫ్రీ హోమ్ డెలివరీ అనే కాన్సెప్ట్తోని నేను ఇంటికి డెలివరీ ఇవ్వడం చేశానండి. అట్లా రెండు సంవత్సరాలు మనం న్యూట్రిఫ్రెష్ ఎక్స్ నుంచి పన్నెండు గుడ్ల మినిమం ఆర్డర్తో మేము డెలివరీ ఇచ్చామండి. అట్లా అందరూ ఒకరి నుంచి ఒకరు వాళ్ళు చెప్పుకొని వర్డ్ ఆఫ్ మౌత్ వల్ల మాకు మార్కెటింగ్ బాగా అయిపోయింది. అట్లా న్యూట్రిఫ్రెష్ ఎక్స్లో సక్సెస్ వచ్చిన తర్వాత మనము ఈ నాటుకోడి మాంసము అవైలబిలిటీ తక్కువ ఉంది, చాలామందికి అపోహలు ఉన్నాయి, ఎందుకు మనం ఫామ్ నుంచి మళ్ళీ నాటుకోడి మాంసాన్ని డెలివరీ ఉద్దేశంతో ఎపిక్యూర్ మీట్స్ అని చెప్పేసి కాల్చిన మాంసాన్ని డైరెక్ట్గా నేరుగా ఇంటికి ఇచ్చే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశామండి. అట్లా రెండు న్యూట్రిఫ్రెష్ ఎక్స్ ఎపిక్యూర్ మంచి సక్సెస్ అయిన తర్వాత ఇక మన దగ్గరికి చాలామంది ఫార్మర్స్ సలహాలు సూచనలకు అట్లాగే ట్రైనింగ్ కోసం కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి వాళ్ళకు కూడా మార్కెటింగ్ కల్పించాలనే ఉద్దేశంతో కిసాన్ శక్తి ప్రోడక్ట్స్ అనే మనము ఈ యాప్ని కానీ ఈ వెబ్సైట్ని కానీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇలా ఒక్కసారి స్టార్ట్ చేసిన తర్వాత దాంట్లోనే అందరు ఫార్మర్స్ పాలు కానీ, డైరీ కానీ, డైరీ ఉత్పత్తులు కానీ, cereals, millets, jaggery, honey, coffee powder ఇట్లా ఏదైనా మంచి న్యాచురల్ ఉత్పత్తిని మనము వినియోగదారులు అందించడానికి ఈ కిసాన్ శక్తి అనే ఈ ప్లాట్ఫామ్ అనేది ఉపయోగపడిందండి. అట్లా ఈ మూడు బ్రాండ్లని మేము మంచిగా నెలకొల్పిన తర్వాత ఈ బీ టు బి అంటే బిజినెస్ టు బిజినెస్ సప్లై అని చెప్పేసి ఈ major brands, online meat brands కానీ, లేకపోతే రెస్టారెంట్స్ కానీ, ఆర్గానిక్ స్టోర్స్ కానీ, షాప్స్ కానీ ఇట్లా హోల్సేల్లో కూడా వాళ్లకు మనం ఈ ప్రొడ్యూస్ని మనము ఇయనికి ట్రై చేసినాం. అట్లా మనము ఈ బీ టు బి కాన్సెప్ట్ని షూర్గో ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి మనం బల్క్లో హోల్సేల్ సప్లై కూడా ఫార్మర్స్కి కానీ, షాప్ ఓనర్స్కి కానీ, ఆర్గానిక్ స్టోర్స్ కానీ అందరికీ కూడా సప్లై ఇస్తున్నాం. సో దీంట్లో ప్రత్యేకతలు ఏంది అంటే మనం కేవలం చికెన్ సెంటర్కి లైవ్ బర్డ్సే కాకుండా కట్ చేసిన మాంసాన్ని, అంటే డ్రెస్డ్ చేసిన మాంసాన్ని ఐస్లో పెట్టి ప్యాక్ చేసి రెండు రోజులు నిల్వ ఉంటట్టు, అట్లాగే ఫంక్షన్స్కి, సెలబ్రేషన్స్కి అట్లా దేనికైనా సరే మనము ఆర్డర్ మీద మాంసాన్ని నాటుకో స్వచ్ఛమైన నాటుకోడి మాంసాన్ని పసుపుతో పూడ్చి కట్టెల మీద కాల్చి మనము డెలివరీ ఇస్తున్నాము. ఇట్లా మనము ఈ బిజినెస్ని ఇప్పుడు ప్రస్తుతం ఒక ఇరవై ఐదు మందికి మనం డైరెక్ట్గా ఉపాధి కల్పిస్తూ డెలివరీ బాయ్స్ కానీ, ఎగ్జిక్యూటివ్స్ కానీ, మన దగ్గర పనిచేసే డైలీ వేజెస్ మీద లేబర్ కానీ ఇట్లా మనం ఒక సిస్టమ్ అనేది దీంట్లో డెవలప్ చేశాం.
అట్లే అట్లే మళ్ళీ మనము ఇంకా మన దగ్గరకు వచ్చే ఫార్మర్స్కి, ఎంతూజియాస్ట్కి, ఎవరైనా చేద్దాం అనుకున్న అందరు వారికి కూడా మనం ఏదైనా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ ఫార్మర్స్ ట్రైనింగ్ అనేది పెట్టేసి వాళ్ళకు మనము ఈ నాలెడ్జ్ షేరింగ్ అనేది చేస్తూ వాళ్ళకు మార్కెటింగ్లోను, మెయింటెనెన్స్లోను, ప్రొడక్షన్లోను కూడా గైడెన్స్ ఇచ్చుకుంటా మనము ఇదంతా ఒక సోషల్ ఎంటర్ప్రీనర్స్ టైప్గా మనము ఈ సిస్టాన్ని అంతా డెవలప్ చేశామండి. సో ఈ గత ఐదు సంవత్సరాల్లో మేము చేసిన ప్రగతికి గాను మంచి మాకు అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. రీసెంట్గానే పుడమిపుత్ర అని రెండు వేల ఇరవైకి గాను మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారి మీదకి తీసుకోవడం జరిగింది. అట్లే మాజీ ఎంపీ విజయశాంతి దగ్గర నుంచి ఛత్రపతి సేవా సమితి నుంచి ఛత్రపతి సేవా పురస్కార్ రెండు వేల ఇరవై ఒకటి కూడా అందుకోవడం జరిగింది.
పెరటి కోడిగుడ్లు, కాల్చిన నాటుకోడి మాంసం, లైవ్ బర్డ్స్తో పాటే కొంతమంది రైతులతో ఒప్పందాలు చేసుకుని పాలు, వివిధ రకాల డైరీ ఉత్పత్తులను ఆన్లైన్ ద్వారా విక్రయిస్తూ వ్యవసాయ అనుబంధ రంగాల్లో రాణిస్తున్నాడు అచ్యుత్. తనతో పాటే ఇరవై ఐదు మందికి ఉపాధి కల్పిస్తున్నాడు.
ట్రెడిషనల్గా చేసే తెల్లగుడ్లు కానీ లేకపోతే ఈ బ్రౌన్ లేయర్ ఎగ్స్ కానీ మనకు కేజీలలో అంటే ఏదైనా జాళ్ళలో పెట్టేసి అక్కడే ఉండి వాటికి ఫీడు, నీళ్లు, అలాగే కంపెనీ నుంచి తెచ్చిన దానా వేసేసి మనకు తక్కువ ప్రొడక్షన్ కాస్ట్లో అవి గుడ్లు వస్తాయండి. ఈ ఫ్రీ రేంజ్లో పెంచితే ఏంటి అంటే మనకు కోళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు బయటనే తిరుగుతూ ఎనర్జీ స్పెండ్ చేస్తాయి. అట్లాగే బయట ఆహారాన్ని కూడా అన్వేషించుకొని తింటాయి. మళ్ళీ మనం ఎక్కువగా గ్రీన్ పౌడర్ని యూటిలైజ్ వాటికి ఫీడ్గా అందిస్తూ ఉంటాము. ఇట్లా మనకు కొంచెం ప్రొడక్షన్ మీద కూడా దెబ్బతింటుంది. అట్లాగే వచ్చిన గుడ్లు మాత్రము హండ్రెడ్ పర్సెంట్ న్యూట్రిషన్గా ఉంటాయి. అలాగే జస్ట్ ప్రొడ్యూస్ చేయడమే కాకుండా వాటిని క్యాండ్లింగ్ చేసి టెస్టింగ్ చేసి ఇంతే నీటి గుడ్లని మనం నేరుగా హైదరాబాద్లో ఇంటికి చేరవేస్తున్నాం. సో ఇట్లా ఈ గుడ్లు అనేది మనకు ఆ రేట్ అనేది మనకు ఆ పద్దెనిమిది రూపాయలు పదిహేను రూపాయల రేట్కి మనము చేరుతుంది. అట్లాగే ఇలాగ న్యూట్రిషన్కి వచ్చేసరికి ఏంది అంటే మనం ఏదైతే ఫీడ్ వేసి పెంచిన వాటిలో ఏంది అంటే దాంట్లోకి వచ్చే కాల్షియం దగ్గర నుంచి కోలిన్ క్లోరైడ్ అన్నీ కూడా కెమికల్ రూపంలో వాటికి రూపడిపోయింది. ఇక్కడైతే ఏంది అంటే ప్రోటీన్ దగ్గర నుంచి చూసుకుంటే గుడ్డులో దొరికే ప్రతి పోషకం కూడా న్యాచురల్గా కోడి దాని దానంతలో అదే అప్టైన్ చేసుకొని న్యూట్రిషన్గా కన్వర్ట్ చేసింది. సో ఇందులో న్యాచురల్ న్యూట్రిషన్ అనేది మనకు ఎక్కువగా ఉంటుంది. సో ఈ న్యా న్యాచురల్ న్యూట్రిషన్ని మనము ఉత్పత్తి చేయడానికి మనకు ప్రొడక్షన్ కాస్ట్ అనేది ఎక్కువగా అవుతుంది. సో వాటిని మళ్ళీ అదే క్వాలిటీతోని మనము డెలివరీ ఇవ్వడం వల్ల ఈ గుడ్డు ధర మిగతా వాటితో పోలిస్తే మనకు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత మేము ఇది కేవలం రెండున్నర లక్షల రూపాయలతో నేను రెండు వేల పదిహేనులో ప్రారంభించానండి. చిన్నగా తక్కువ బడ్జెట్తో షెడ్ కన్స్ట్రక్ట్ చేసుకున్నాను. నేడు మా దగ్గర దాదాపు ఇది ఐదు నుంచి ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఇది ఎక్స్పాన్షన్కి అయ్యింది. ఇక్కడే ప్రాసెసింగ్ యూనిట్ ఉంది, మాకు స్టోరేజ్ యూనిట్ ఉంది. అట్లాగే పదివేలు కోళ్ళు పట్టే సామర్థ్యం ఇన్ హౌస్ ఉంది. బయట ఇరవై ఐదు వేలు కోళ్ళు పట్టే ఫ్రీ రేంజ్ కెపాసిటీని కూడా మేము మూడు ఎకరాల స్థలంలో జ మొత్తం జాలేసేసుకొని వాటి కోళ్ళు తిరిగే విధంగా మేము దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాము. కేవలం ఫ్రీ రేంజ్ అంటే ఏదో బయట వదిలేయడమే కాకుండా వాటికి అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ అంటే అన్ని రకాల పండ్ల మొక్కల్ని మనం తినేదగ్గట్టు, అలాగే కోళ్ళకు కూడా వాటి ఆకుల ద్వారా వాటి రాలి రాలిపోయిన పురుగుల ద్వారా వాటికి పోషకాలు అందే విధంగా అన్ని రకాల పండ్ల తోటను, అంటే మేము పనస దగ్గర నుంచి తీసుకుంటే దానిమ్మ, ఉసిరి, నిమ్మకాయలు, బత్తాయిలు, పనస, ఇట్లా ప్రతి ఒక్క పండుని మేము ఆ చెట్లని రోపడబెట్టేసి, అట్లాగే కోళ్ళు తినగా మునగ, అలాగే ఇండియన్ చెర్రీ, వేప ఇట్లాంటి వాటిని కూడా మేము అక్కడ పెట్టేసి ఇదంతా మంచి ఎకలాజికల్ సిస్టమ్గా మేము డెవలప్ చేసామండి.
ఐదు సంవత్సరాల్లో మేము దాదాపు న్యూట్రిఫ్రెష్ ద్వారా ఇరవై ఐదు లక్షల గుడ్లని మేము కస్టమర్స్కి డెలివరీ ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు పదిహేను వందల నుంచి పదహారు వందల కిలోల మాంసాన్ని మేము కట్ చేసిన మాంసాన్ని, కోసిన మాంసాన్ని సప్లై చేస్తున్నాము. అలాగే ప్రతి ఆదివారము టన్ను నుంచి రెండు రెండు టన్నుల వరకు లైవ్ బర్డ్స్ని మేము చికెన్ సెంటర్స్కి, ప్రతి ఒక్క చికెన్ సెంటర్కి ఆర్డర్స్ మీద సప్లై చేయడం జరుగుతుంది. లైవ్ బర్డ్స్ని, బతుకున్న కోళ్ళని మేము సప్లై చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మా దగ్గర కేవలం ఒక బండి మీద మేము డెలివరీ ఇచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు మా దగ్గర ఒక లాజిస్టిక్స్ చైను లాజిస్టిక్స్ చైను అట్లాగే ఒక పన్నెండు మంది డెలివరీ బాయ్ సిస్టమ్ కూడా మేము ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగింది. సో ఇదంతా మనము నాణ్యతతో కూడిన ఉత్పత్తులని కస్టమర్స్కి అందించినప్పుడు వాళ్ళు ఎంత డబ్బైనా పెట్టడానికి మొగ్గు చూపుతారు. అట్లాగే అలాగే అలాగే మనకు ప్రశంసలు, గుర్తింపు అనేది మనకు మనం నాణ్యతతో చేసినప్పుడు మాత్రమే వస్తుంది. ఇక్కడ నాణ్యతతో చేయాలి, అలాగే ట్రాన్స్పరెన్సీ. ఆహారంలో కావాల్సింది ఏంటి అంటే ట్రాన్స్పరెన్సీ. అంటే మనం చేస్తుంది నలుగురు చూసే విధంగా మనం చేసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు ఆ ఆహారం మీద నమ్మి సంతోషంగా వాళ్ళు పెట్టిన డబ్బుకి మంచి ఆహారం వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు మంచిగా తినడం జరుగుతుంది.
ఇక్కడ కోళ్ళు, ఎగ్స్ నీట్గా ఉంటాయి కాబట్టి రోజు చాలామంది వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. దానివల్ల అంటే డబ్బుల గురించి కాకుండా నీట్గా ఉంటుంది, శుభ్రతగా. అంటే ఇది నాటుకోళ్ళు తింటే బాగుంటుందని చాలామంది వస్తుంటారు. రోజు న్యాచురల్గా పెంచుతాము. ఇంకా అది మేము ఇక్కడ ఆరు ఆరు సంవత్సరాల నుంచి పని చేస్తున్నాము. చాలా నీట్గా చేస్తుంటాము. కోళ్ళు చాలామంది తీసుకెళ్తుంటారు. సండే సండే చాలా ఆర్డర్లు వస్తూ ఉంటాయి సిటీ నుంచి. డెలివరీ బాయ్స్ ఉంటారు, చాలామంది ఉంటారు.
ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు లక్షల గుడ్లను వినియోగదారులకు చేరవేశాడు అచ్యుత్. ప్రతిరోజు పదిహేను వందల కిలోల కట్ చేసిన మాంసాన్ని విక్రయిస్తున్నాడు. ప్రతి ఆదివారం టన్ను లైవ్ బర్డ్స్ని చికెన్ సెంటర్లకు సరఫరా చేస్తున్నాడు. నాణ్యతతో కూడిన ఉత్పత్తులను వినియోగదారులకు అందించినప్పుడే ఏ రంగంలోనైనా విజయాలను సొంతం చేసుకోవచ్చని అంటున్నాడు అచ్యుత్.